నమస్కారం అండి. ఐషాని అశ్వత్ ఛానల్కు, Mammy Madam ఛానల్కు చాలా రోజులైంది వీడియో చేయక. కొంచెం హెల్త్ ఒకటి కోల్డ్ బాగా అయిందండి, కొంచెం వాయిస్ కూడా తెలుస్తుంది. అట్లాగే కొంచెం ఎగ్జామ్స్ ఉండేనండి, ఎంఏ ఎగ్జామ్స్ ఉండే. ఆ రెండు కారణాల వల్ల చాలా రోజుల నుంచి వీడియో చేయలేదండి. ఈరోజు చేద్దాం అనుకుంటున్నాను. ఏం టాపిక్ తీసుకుందామంటే, పెద్దవాళ్ళము పిల్లలు ఎవరైనా సరే చిన్న పెద్ద తేడా లేకుండా తప్పులు చేయడం, దొరికిపోవడం, అవమానాలు పాలు కావడం, లేదా దొరకకుండా తప్పించుకోవడం సర్వసాధారణమండి. కొన్నిసార్లు జరుగుతాయండి. కొన్నిసార్లు ఎవరికి నష్టం కలిగించని అబద్ధాలు ఆడడం వల్ల దొరికిపోతూ ఉంటాం. అట్లా కాకుండా చిన్న పిల్లలు ఏమైనా వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించి నష్టం జరిగే విషయాలలో ఏదైనా చిన్న చిన్న తప్పులు చేస్తూ దొరికితే ఏం చేయాలి? మనం రెడ్ హ్యాండెడ్గా వాళ్ళని పట్టుకున్నాం అనుకోండి, ఏ డబ్బు దొంగతనం చేస్తున్నప్పుడు ఇంకేదో విషయంలో మనం వాళ్ళను చూసామనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలి? పిల్లల మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది? పెద్దవాళ్ళు ఎలా బిహేవ్ చేస్తే వాళ్ళు సెట్ అవుతారు? మనకు అది తప్పు అని తెలుసు, పిల్లలకు అది తప్పు అని తెలియదు. ఏది తప్పో ఏది ఒప్పో తెలియదు. కనుక ఇంకొకసారి చెయ్యకు అని వాళ్లకు నచ్చజెప్పడం, చేయడం వల్ల ఏమవుతుంది? ఎవరికి తెలియకుండా డబ్బులు దొంగిలించడం వల్ల వారి వారి అవసరాల కోసం తల్లిదండ్రుల దగ్గర నుంచో మన బంధువుల దగ్గర నుండో ఎవరి దగ్గర నుంచి అయినా సరే పిల్లలు దొంగతనానికి పాల్పడితే అది మన కంట్లో పడితే అప్పుడు దాన్ని పెద్ద రాద్ధాంతంలాగా చెయ్యొద్దు. పెద్ద రాద్ధాంతం చేసి వాళ్ళను చితకబాదటం, తిట్టడం అవి చేయొద్దండి. బాబు ఇలా నువ్వు తీసుకుంటున్నావు, వాళ్ళు ఏ అవసరాల కోసం ఉంచుకున్నారో దాపెట్టుకున్నారో వాళ్ళకి తెలియకుండా మనం తీసుకోవడం తప్పు కదా, అట్లా తీసుకోవద్దు, అడిగి తీసుకోవాలి. నీ అవసరాలు ఏంటియో చెప్పి తీసుకుంటే వాళ్ళకి ఇబ్బంది ఉండదు. నువ్వు డబ్బులు అవసరమైతే అడుగు, అడిగి తీసుకో, అడగడంలో తప్పేం లేదు. అన్నీ ఇచ్చినట్టే డబ్బులు కూడా ఇస్తారు. నీ అవసరాలకు అవి సరైనది అనిపిస్తే మాత్రమే తల్లిదండ్రులు డబ్బులు ఇస్తారు. ఇలా దొంగతనానికి అలవాటు పడితే అది చెడు మార్గంగా, ఒక వ్యసనంగా అది మారిపోయే అవకాశం ఉంటుంది. అదే అలవాటు తర్వాత అతను ఒక క్రిమినల్గా కావడానికి అవకాశం ఉంటుంది, నేరస్తుడు కావడానికి అది దారి తీస్తుంది అని మెల్లగా నచ్చ చెప్పి పెద్ద సీరియస్గా కనిపించినప్పుడల్లా వీడు దొంగ వీడు దొంగ అని ఊకే గుచ్చి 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 అడగకుండా, ప్రశ్న అడగకుండా వాడు చేసిన తప్పు ఏంటో తెలియజెప్పాలి. ఎందుకు దొంగతనం చేయకూడదు, ఇంట్లో అయితే, బయట అయినా కూడా అంతే. బయట సివియర్ యాక్షన్స్ ఉంటాయి, వేరే విషయం, అది వేరే విషయం. మనం చిన్నపిల్లల గురించి మాట్లాడుతున్నాం కనుక చిన్నపిల్లలు వేరేటి వాళ్ళ దగ్గర ఎవరికి సాధారణంగా పోరండి. మన ఇంట్లోనే తల్లిదండ్రుల దగ్గర వాళ్ళు డబ్బులు తీసుకునే అవకాశం, దొంగతనం చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకు దొంగతనానికి వాళ్ళు పాల్పడుతూ ఉంటారంటే, వాళ్ళ అవసరాలను తల్లిదండ్రులు గుర్తించకపోవడం వల్ల, వారికి అవసరాలు ఉన్నందువల్ల, అడిగితే తల్లిదండ్రులు ఇవ్వరు అనే ఉద్దేశంతో చాలా కట్టలలో ఎంతో డబ్బులో ఒక్క నోటు తీస్తే ఏం తెలుస్తుందిలే అనే ఉద్దేశంతో పిల్లలు తప్పుదారి పడే అవకాశం ఉన్నది. అంటే తల్లిదండ్రులు అర్థం చేసుకుంటే ఈ బాధ ఉండదండి, అర్థం చేసుకోకపోతే ఈ బాధ. కనుక పిల్లల్ని తల్లిదండ్రులు ఫ్రెండ్స్ లాగా ట్రీట్ చేస్తే ఏ సమస్య లేదండి. వాళ్ళు చిన్నపిల్లలే కదా అని వీళ్ళు పెత్తనాలు చెలాయించి వారిని నిరంకుశ దూరంలో వెళ్తే మాత్రం కష్టం ఎదుర్కోవాల్సి వస్తుందండి. కనుక ఈ విషయం అర్థమైందని అనుకుంటున్నాను. పిల్లల్ని ఇప్పుడు కొట్టకూడదు, తిట్టకూడదు, దండించకూడదు, ఎక్కువ దండించకూడదు. ఎంతవరకు చెప్పాలో అంతవరకు మాటలతోనే సామరస్యంగా వాళ్ళ మైండ్ను మార్చడానికి ప్రయత్నం చేయాలి. ఓపిక చాలా అవసరం అండి. చిన్నపిల్లల్ని మెయింటైన్ చేయడంలో ఓపిక చాలా అవసరం. వాళ్ళకి తెలిసి తెలియక తీస్తారు. దండించడం అనేది సరికాదు. ఒకటికి రెండు సార్లు చెప్పినా కూడా మళ్ళీ అదే పనికి, అదే తప్పుడు పనికి వాళ్ళు పాల్పడితే అప్పుడు దండించవచ్చు. అంతేగాని అది కూడా లిమిటేషన్లోనే తెలియజెప్ప, వాళ్ళ మానసికంగా వాళ్ళలో నేను చేసిన తప్పు అని ఫీలింగ్ తీసుకురావడం కొరకు వాళ్ళు మాట్లాడాలి. అప్పుడే వాళ్ళు మానసిక పరివర్తన చెందిన తర్వాత వాళ్ళు ఆ తప్పుకు మళ్ళీ ఎప్పుడు కూడా ముందుకు రారు చేయడానికి, ఆ తప్పు చేయడానికి వాళ్ళు ముందుకు రారు, వాళ్ళు ధైర్యం చేయరండి. ఓకేనా? Thanks అండి, చాలా ఆదరిస్తున్నారు, చాలా thanks అండి, thank you very much. ఈ చాలా రోజుల తర్వాత వచ్చే ఈ వీడియోనండి రెండు ఛానల్స్లో కూడా అప్లోడ్ చేస్తానండి. ఇంకొక 15-20 డేస్ పడుతుందండి నా పరీక్షలకి. అందుకని ఒక వీడియో పెట్టి నేను బాగానే ఉన్నాను అని చెప్పడం నా ఉద్దేశం ఇక్కడ. Thank you.